ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా హుస్నాబాద్ జేఏసీ నాయకులు ప్రజాపాలన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలిపారు. జేఏసీ నియోజకవర్గ కన్వీనర్ కవ్వా లక్ష్మారెడ్డి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయి ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు అందించిన ప్రజాపాలన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. రిపీట్, ప్రజాపాలన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ముందు ముందు ఇంకా సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందించేందుకు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ వీరన్న నాయక్, డ్యాగల సారయ్య, కోహెడ కొమరయ్య, రాజగోపాలరావు, మల్లేశం, వీర సోమయ్య, జేఏసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సంవత్సర కాలం విజయవంతంగా అధికారంలో ఉండి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి సందర్భంలో, అట్లాగే ఈ నియోజకవర్గం హుస్నాబాద్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారి ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి మంత్రిగా, అంటే ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగా పదవి తీసుకున్నటువంటి సందర్భంలో వారికి రేవంత్ రెడ్డి గారి, సీఎం గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, కాంగ్రెస్ పార్టీకి, ఈ ప్రభుత్వానికి శుభాకాంక్షలు, అభినందనలు. ఈ నియోజకవర్గానికి సంబంధించి పొన్నం ప్రభాకర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక బీసీ బిడ్డగా, ఉద్యమకారినిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఇవాళ పార్టీ పరంగా లేదా ప్రభుత్వ పరంగా ఇచ్చిన రిపోర్టు ప్రకారంగా 836 కోట్ల అభివృద్ధి కార్యక్రమాల కొరకు మంజూరు అయింది అని చెప్పడం జరుగుతూ ఉన్నది. వాస్తవమే. ఎందుకంటే ఇలా గౌరవెల్లి ప్రాజెక్టుకు వచ్చినాయి నిధులు, ఎల్లమ్మ చెరువుకు వచ్చినాయి, పాపన్న గుట్టలకు వచ్చినాయి, కొన్ని రోడ్లకు వచ్చినాయి, కొన్ని కాలువలకు వచ్చినాయి. ఇట్లా ఇవన్నీ 836 కోట్లు వచ్చినాయి. అట్లాగే ఇంకా 806 కోట్ల రూపాయలు ప్రతిపాదనలు పోయిన అభివృద్ధి కోసం. ఇది హర్షించదగ్గ విషయం. సో ప్రియాంక గాంధీ ఇక్కడికి ఎన్నికల సందర్భంలో ప్రచారంలో వచ్చినప్పుడు ఒక మెడికల్ కాలేజీ ఇస్తాను అధికారంలోకి వస్తే, అది ఇంతవరకు ఇంకా ఏ రూపం వచ్చిందో ఇప్పటివరకు అయితే ఇంకా తెలియదు. దాన్ని కూడా ఇక్కడ అవసరం కూడా ఉన్నది. ఈ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ ప్రతి చిన్నదానికి కూడా ఇలా హైదరాబాద్కో, వరంగల్కో, కరీంనగర్కో పోవాల్సిన పరిస్థితి ఉన్నది. రెండు రకాలకు ఉపయోగపడుతుంది. ఒకటి వైపు విద్యార్థులకు, మరోవైపు ఒక హాస్పిటల్కి ఒక వైద్య సదుపాయం పెరుగుతుంది. మాజీ సీఎం గారు గౌరవనీయులు కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకులు ఇప్పటి వరకు అసెంబ్లీకి రాలే, సంవత్సరం గడిచింది. ఇది పెద్ద శోచనీయం. ప్రతిపక్ష నాయకుడు లేకుండా అంటే ఉండి కూడా రాకపోవడం వల్ల ఒక శాస్త్రీయమైన చర్చ జరగదు, సమంజసంగా చర్చ జరగదు. అట్లా లేకపోగా కేటీఆర్, హరీష్ రావు లాంటి వాళ్ళు రెచ్చగొట్టే పద్ధతిలో గత వాళ్ళ వైఫల్యాలను ఇప్పుడు ప్రభుత్వం మీద రుద్ది వాళ్ళ యొక్క నిర్వహించాల్సిన పాత్రను వాళ్ళు నిర్వహించకపోవడం అనేది చాలా దీన్ని నిరసన మేమైతే జేఏసీ పక్షాన తెలియజేస్తూ ఉన్నాం.
ఎత్తున రిక్రూట్మెంట్లో 11,500 మంది ఉపాధ్యాయుల రిక్రూట్మెంట్ అతి తక్కువ కాలంలో 2 నెలల్లో పూర్తి చేసి అందించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. టీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాల్లో ఏనాడు డిఎస్సిని నిర్వహించలేదు. అదేవిధంగా 98 డిఎస్సి నిర్వహించి ఏదో కోర్టు కారణ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని కోర్టు ఇబ్బందుల్లో వాళ్ళకి అపాయింట్మెంట్ కాకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వారికి ఏదో కన్సల్టేటెడ్ పే చేసి ఏజ్ బార్ అయినప్పటికీ వాళ్ళకు ఉద్యోగ హామీ ఇస్తూ నియామకాలు చేపట్టడం జరిగింది. మరి యూనివర్సిటీలో మొత్తము 14 యూనివర్సిటీలో 3000 పైగా పోస్టులు ఉంటే అందులో 2200 పోస్టులు ఖాళీలు ఉంటే గత 10 సంవత్సరాలుగా ఏనాడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం రిక్రూట్మెంట్ చేయలేదు. అందుకే 80% ప్రొఫెసర్ల పోస్టులన్నీ ఖాళీ ఉన్నాయి. వాటి నియామకం కొరకు ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము వైస్ ఛాన్సలర్ నియమించి ఆ కార్యాచరణలో రూపుదిద్దుకోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి విద్యా వ్యవస్థ పరంగా కాంగ్రెస్ పార్టీ చాలా చక్కటి నిర్ణయంతో మరి తెలంగాణలోనే ఒక విద్యా కమిషన్ని ఏర్పాటు చేసి ఆ విద్య పైన ఉన్నటువంటి ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ వరకు ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఏ విధంగా ముందుకు పోవాలి, మరి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నూతన విద్యా విధానంలో 5+3+3+4 ఈ విద్యా విధానము మనకు అందుబాటులో ఉంటుందా, దీన్ని ముందుకు పోతే ఎట్లా ఉంటుందని మరి కార్యాచరణకు మరి ఆకునూరి మురళి గారి ఆధ్వర్యంలో మరి చాలా ముందుకు పోవడానికి ఒక ప్రణాళిక రూపొందించడానికి ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛాయుత వాతావరణంలో మరి విద్యా వ్యవస్థను ముందుకు తీసుకోవడానికి పోతుంది. కాబట్టి ఏ విధంగా చూసినా 10 సంవత్సరాల విద్యా వ్యవస్థ విధ్వంసంలో కాంగ్రెస్ పార్టీ ఈ అతి తక్కువ పీరియడ్లో 11-12 నెలల్లో చేసినటువంటి ఘనత చాలా గొప్పగా ఉందని చెప్పి తలుచుకున్నాను.
తెలంగాణ ఉద్యమకారులకు ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలము ఇవ్వడానికి ఎల్లుండి 9వ తారీఖు నుంచి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల లోపట దాని మీద విధి విధానాలను ఖరారు చేసి వెనువెంటనే ఉద్యమకారులకు మీరు ఇచ్చేటువంటి ఆ సంక్షేమ పథకాలను నిర్ణయం చేసి వాటిని అమల్లోకి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ ఉద్యమకారుడు ఒక ఉత్తమ పార్లమెంటేరియన్ మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి, ఉద్యమకారుడే ఉండడం ఒక రకంగా మనకు అదృష్టం కాబట్టి ఉద్యమకారుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి క్యాబినెట్ దృష్టి తీసుకుపోయి పొన్నం ప్రభాకర్ అన్న ఉద్యమకారులకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకొని ఈ రాష్ట్రం లోపల ముందు వరుసలో ఉండాలని చెప్పి సందర్భంగా వారికి విజ్ఞప్తి.